గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేస్తున్న మంత్రి విడదల రజనీని దెబ్బకొట్టేందుకు తెలుగుదేశం పార్టీ ఒక ప్లాన్ చేసింది. అయితే ఆ ప్లాన్ విజయవంతం కాలేదు. విడదల రజని అని పేరున్న ఒక మహిళతో అక్కడ నామినేషన్ వేయించేందుకు తెలుగుదేశం పార్టీ ప్రయత్నించింది. సేమ్ విడదల రజని పేరుతో ఉన్న మహిళతో నామినేషన్ వేయిస్తే ఓటర్లు గందరగోళానికి గురవుతారు, కొద్ది మేరైనా ఓటర్లను అటు ఇటు చేయవచ్చు, కన్ఫ్యూజ్ అయిన ఓటర్లు ఎవరైనా ఈ మహిళకేస్తే ఆ మేరకు విడదల రజనీకి డ్యామేజ్ జరుగుతుంది అన్న ఉద్దేశంతో విడదల రజని అనే పేరున్న మహిళతోనే నామినేషన్ వేయించేందుకు ప్రయత్నించారు. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ మహిళను తీసుకెళ్లగానే బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమ మహిళను ఎవరో ఫిర్యాదు కిడ్నాప్ చేశారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోనికి దిగిన పోలీసులు ఆమెను గమనించి గుర్తించి పోలీస్ స్టేషన్కు తీసుకుని వచ్చారు. అయితే పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి విచారించగా తనను ఎవరూ బలవంత పెట్టలేదు, కిడ్నాప్ చేయలేదు, తానే ఇష్టపూర్వకంగానే నామినేషన్ వేసేందుకు సిద్ధమయ్యానని సదరు మహిళ పోలీసులకు చెప్పారు. దాంతో పోలీసులు ఆమెను బంధువులకు అప్పగించారు. బంధువులు విడదల రజని అనే మహిళను తీసుకువెళ్తున్న సమయంలోనే కొందరు ycp వాళ్ళు కూడా అప్రమత్తమయ్యారు. మళ్ళీ మూడు గంటల వరకు నామినేషన్ వేయడానికి ఈరోజే ఆఖరి రోజు, మూడు గంటల వరకు సమయం ఉంది కాబట్టి ఆలోపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళీ ఆ మహిళను తీసుకెళ్లి నామినేషన్ వేయించేందుకు ప్రయత్నిస్తారు అని భావించిన ycp నేతలు కొందరు సదరు మహిళను బంధువులతో పాటు తీసుకెళ్లినట్టుగా చెప్తున్నారు. మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆమెను నామినేషన్ వేయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఆమె చిక్కకుండా చేయగలిగితే ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశంతోనే ycp నాయకులు ఆమెను తీసుకెళ్లినట్టు చెప్తున్నారు. అయితే దీనిపైన ఇప్పటివరకు ఎలాంటి ఫిర్యాదు రాలేదు. తెలుగుదేశం పార్టీ అయితే చాలా ప్రయత్నించింది. నిన్న సాయంత్రం నుంచే సదరు మహిళను ఫాలోఅప్ చేస్తూ వచ్చారు నామినేషన్ వేయడానికి. ఆమెను నామినేషన్ వేయించడం కోసం ప్రలోభ పెట్టారు తెలుగుదేశం పార్టీ నాయకులు అని కూడా ఆరోపిస్తున్నారు ycp నాయకులు. అయితే ycp వాళ్ళు ఇప్పుడు తీసుకెళ్లారు ఆమెను, నామినేషన్ వేయకుండా బుజ్జగించేందుకు ఇప్పుడు ycp వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారని చెప్తున్నారు. మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆపగలిగితే ఇక ఆ తర్వాత నామినేషన్ వేయడానికి ఎలాగ ఉండదు, ఈరోజే ఆఖరి రోజు కాబట్టి ఇక ఆమె విడదల రజని అని పేరున్న ఆ మహిళ నామినేషన్ వేయడానికైతే ఇక పెద్దగా అవకాశం అయితే లేదు.